ये बहुत जरूरत नहीं है। अरे ये क्या नाम है?
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే రాడ్లు అయితే వచ్చినాయి. సో 16 mm rod, 12 mm rod, 10 mm, 10 mm, 8 mm, మొత్తం 4 రాడ్స్ వచ్చినాయి. సో ఇక్కడ బోర్డ్ ఫిట్టింగ్, సో మిషన్లు కట్ చేయడానికి సో ఇక్కడ బోర్డ్ ఫిట్ చేపిస్తున్నా. సో ఈ 2 మీటర్లు మావే, ఒక బోర్డ్ అయితే ఫిట్ చేపిస్తున్నా, ఎందుకంటే కటింగ్కి కావాలి కదా. ఎక్బార్ 40,000.
इधर बिल।
హరియాజ్ ఫ్రెండ్స్. సో ఇందులో ఇగో ఇది వచ్చేసి 16 mm, సో ఇది 12 mm, ఇది వచ్చేసి 10 mm, ఇది వచ్చేసి 8 mm. మొత్తం 4 రాడ్లు. సో మొత్తం 1,00,000 రూపాయలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఫస్ట్ రోజే. సో ఇది మనకు ఇన్ని రాడ్లు. సో కింద పుట్టింగ్లు, బీమ్లు, putting, plinth beam, columns, staircase వరకు ఇవన్నీ వస్తాయంట. మళ్ళీ స్లాబ్ వేసేటప్పుడు అప్పుడు తెప్పించుకోమన్నాడు. సో నేను తీసుకున్న కంపెనీ వచ్చేసి జయరాజ్ స్టీల్. 16 mm వచ్చేసి 16 mm 12 mm ఒకటే రేటు 58 రూపాయలు. సో 10 mm 8 mm ఒక రూపాయి ఎక్కువ, 59 రూపాయలు కేజీకి. సో ఇది 30 కిలోల బెండింగ్ వైర్, ఇది టాటా స్టీల్ కంపెనీ.
एक रिंग बना, अच्छा बना, वीडियो निकाल दूंगा। इधर से कितना इंच का है? 9 इंच का। अब 9 इंच से होते हैं? हाँ, 6 इंच। अब 6 इंच किधर डालते हैं? हाँ।
సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో నల్లరు మొన్న తీసినప్పుడు కొంచెం మట్టిలో గురకపోయిన ఉండే, ఇదిగోండి ఇప్పుడే నల్లలు వస్తున్నాయి. సో అన్ని రాడ్లు, ఇదిగో సెంటరింగ్ చేస్తారు, పొద్దునే రాడ్లు కొట్టుకుంటారు. సూరజ్ హాయ్ బోల్, good morning.
Hi, good morning.
So పొద్దునే రాడ్లు చేస్తారంటే ఎందుకంటే పొద్దున అయితే ఇవి రాడ్లు కొంచెం కూల్ ఉంటాయి కదా, తొందరగా బెండ్ అవుతాయి అంట. సో మళ్ళీ మధ్యాహ్నం అయ్యేసరికి ఎండకు అవి కొంచెం హార్డ్ అయిపోతాయి. ఇన్ని రోజులు నాకు ఈ విషయం తెలియదు, అనుకుంటున్న సెంటరింగ్ వాళ్ళు ఎందుకు పొద్దుగాల వస్తారు అని. ఈరోజు మేస్త్రి చెప్తే తెలిసింది. ఇక మా మేస్త్రి అవే హాయ్ బోలో.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మాది కాలం అయింది. క్యా బోల్తే భయ్యా?
కాలం బంద్.
కాలం కడుతురు. సో మా దానికి ఎన్ని రింగ్, ఎన్ని ఏ రాడ్లు వచ్చినాయి, ఏంది వచ్చినది, ఎంత ఇంచులు వచ్చినాయి అనేది ఇప్పుడు మా మేస్త్రి చెప్తాడు. భయ్యా బోలో, కిత్తా రాడ్ ఆయా, క్యా క్యా ఆయా, కౌన్ సా ఎంఎం ఆయా?
16 4.
ఒక్క నిమిషం.
हिंदी में बोलना।
తెలుగు హిందీ మే బోలో.
6 16 का 4।
16 mm.
हाँ, 16 mm 4, 12 mm 4।
16 mm 4, 12 mm 4.
हाँ, మొత్తం 8 రాడ్.
ఓకే, 8 రాడ్లు. రింగ్ ఇప్పుడు మన రింగుకు ఏ రాడ్ వాడి? రింగుకు
8 mm.
8 mm. అంటే ఇప్పుడు మనము G+1 pent house కాబట్టి ఇది ఒకవేళ G+3 అయితే
ఇది కట్టుకో, ఏం కాదు.
ఈ రాడ్ సరిపోద్దా? 4 16
4 ఫ్లోర్ 5 ఫ్లోర్ పోతుంది.
ఈ రాడ్ తోటి. ఫ్రెండ్స్ ఇక 4 16 4 12 mmకి మనం 4 ఫ్లోర్లు కట్టవచ్చు అంట. అంటే G+3 4 స్లాబులు, మొత్తం 5 ఫ్లోర్లు పోతుంది ఈ రాడ్తో.
5 ఫ్లోర్ పోతుంది ఈ రాడ్.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది చూసుకోండి, 4 16 ఉన్నాయి, 4 12 mm రాడ్లు ఉన్నాయి. సో ఈ రాడ్లతో మనం G+4 ఫ్లోర్లు కట్టవచ్చు. ఓకేనా?
15
15 3 ఇంచ్ అంటే మనకు మాల వేసినాక 3 ఇంచులు పెరుగుతుంది.
3 ఇంచి పడతా.
సో మనకు పిల్లర్ వచ్చేసి 18 ఇంచులు వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఒక రింగ్ కొడుతున్నా ఫ్రెండ్స్.
चालू है।
చాలు ఐసానా భయ్యా?
हाँ, थोड़ा उधर डालो।
ఇత్తా ఇత్తా ఇచ్
खींचो।
తిప్పాలా?
हाँ, बस अब उधर से डालो। और आगे और थोड़ा। हाँ बस मारो। रुको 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 मलेश रुको, रिंग खराब हो रहा है, खराब हो रहा है।
అయ్యో ఫ్రెండ్స్, ఒక రింగ్ ఖరాబ్ చేసేసిన,
<laughs>
ఖరాబ్ అయిపోయింది రింగ్. వస్తలేదు ఫ్రెండ్స్ నాకు. సారీ సారీ భయ్యా, మిస్ భయ్యా.